Hi hello welcome back to my channel Soujanya Arvind vlogs. ఈరోజైతే మేమైతే బ్రహ్మోత్సవాలకు అనేటివి వెళ్తున్నామండి. మేము వెళ్ళేసరికి ఏంటంటే బ్రహ్మోత్సవాలు లాస్ట్ డేట్, బ్రహ్మోత్సవాలు అనేటివి ఆ రోజుకే అయిపోయినాయి, అందుకే అన్నీ తీసేశారు. అసలు ఈ బ్రహ్మోత్సవాలు అంటే ఏంటి, అసలు ఎందుకు జరుపుకుంటారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. అసలు ముందుగా బ్రహ్మోత్సవాలు అంటే మనకు ముందుగా గుర్తుకొచ్చేది తిరుమల. అక్కడ ఏ విధ ఏ విధంగా అయితే బ్రహ్మోత్సవాలు చేస్తారో ఈ మన కరీంనగర్లో కూడా అలాగే బ్రహ్మోత్సవాలు చేయడం జరుగుతుంది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వరుని బ్రహ్మోత్సవాలు సర్వసుందరంగా ముస్తాబు చేస్తారు. తొమ్మిది రోజుల పాటు ఈ బ్రహ్మోత్సవాలు చేస్తారు. లోక కళ్యాణం కోసము తనకు ఉత్సవాలు జరపాలని ఆ గోవిందుడే బ్రహ్మదేవుడిని ఆజ్ఞాపించారట. వెంకన్న ఆదేశాల మేరకు బ్రహ్మదేవుడు ఏటా ఈ ఉత్సవాలు జరుపుతాడని ప్రతీది. బ్రహ్మే స్వయంగా ఈ ఉత్సవాలు జరు నిర్వహిస్తాడు కాబట్టి బ్రహ్మోత్సవాలు అంటారు. బ్రహ్మే స్వయంగా ఈ ఉత్సవాలను జరపడానికి ప్రతీకగా ప్రతిరోజు వాహనం ముందు బ్రహ్మరథం కదులుతుంది.
ఒక రథోత్సవం రోజు మాత్రం ఈ బ్రహ్మరథం ఉండదు. అంకురార్పణతో మొదలయ్యే ఉత్సవాలు ధ్వజారోహణం, చిన్నశేష వాహనం, పెద్దశేష వాహనం, సింహవాహనం, ముత్యాల పందిరి, కల్పవృక్ష వాహనం, గరుడ వాహనాలపై కొలువై ఆ దేవదేవుడు భక్తకోటికి దర్శనమిస్తారు. ఓం నమో వెంకటేశాయ.
ఈ బ్రహ్మోత్సవాల గురించి ఇంకా తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. ఏదో చిన్న టాపిక్గా చెప్దామని మీ ముందుకు వచ్చి ఇలా వీడియో తీస్తూ చెప్పాను. ఇక్కడ మా కరీంనగర్లో చాలా ఘనంగా చేస్తారు తొమ్మిది రోజుల పాటు. ఆ దేవదేవుడైతే కన్నుల విందుగా అనిపిస్తుంది ఈ పండగ అనేది. చాలామంది కొన్ని లక్షల మంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ తిరుమల తిరుమల కాకుండా మాకు ఇక ఇక్కడ మా వెంకటేశ్వర స్వామి చిన్న తిరుపతిగా అని కూడా చెప్పుకోవచ్చు. అంత ఘనంగా చేస్తారు ఇక్కడ. మా వెంకటేశ్వర స్వామిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత కన్నుల విందుగా జరిగిపోతుంది. మా వెంకటేశ్వర స్వామి అయితే చాలా అలంకరణలు అయితే చాలా రకాలుగా చేస్తారు, చాలా అందంగా కనిపిస్తారు మా వెంకటేశ్వర స్వామి. ఈ బ్రహ్మోత్సవాలని ముందుగానే అసలు వీడియో తీద్దాం అనుకున్నాను, కొన్ని పిల్లలకి హెల్త్ బాగాలేకుంటే అసలు రాలేకపోయాను ఈ టెంపుల్కి. అంతా అయిపోయిన తర్వాత నైన్త్ డే అనుకుంటా మేము వెళ్ళింది. అప్పటికి అన్నీ తీసేశారు.
జనాలు కూడా ఎక్కువ లేరు. ఆ టైంలో మేము వెళ్ళాల్సి వచ్చింది. చాలా బాగుంటుంది. అన్ని డెకరేషన్స్ అన్నీ అన్ని విధాలుగా ఉండేటట్టుగా, అన్ని సౌకర్యాలు ఉండేటట్టుగా చేస్తారు. చాలా ఘనంగా జరుగుతాయి. అలాగే ఈ టెంపుల్ యొక్క చరిత్ర కూడా ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను, ఒకసారి అయితే చూడండి. మా పిల్లలైతే ఇక్కడికి వచ్చిన కాంచెలైతే ఒక విధంగా ఆడుతున్నారు చూడండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే మాత్రము. మేమైతే మంగళవారం రోజున వెళ్ళాము ఈ టెంపుల్కి అనేది, అందుకే ఎక్కువ జనాలు లేరు. శనివారం అయితే చాలా మంది ఉంటారు ఈ టెంపుల్లో అయితే. ప్రొద్దున సాయంత్రము దేవుడి దర్శనం కోసం అయితే చాలామంది అయితే వస్తారు. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం like, share, subscribe my channel also. మా పొట్టిది భలే తిరుగుతుంది ఇక్కడనైతే, చాలా ఫన్నీగా అనిపించింది. ఓకే అండి, bye, I love you. Please like, share, subscribe my channel also. Bye.